for your interest. దేవుని యొక్క మీరు దేవుని మాట వినటానికి దేవుని అందరూ కూడా మీరు చాలా మీ యొక్క ఆసక్తి కనపరుస్తున్నారు. మీ ఆసక్తిని బట్టి నేను ప్రభు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా ఉదయాన్నే పూట లేకండి, దేవుని వాగ్దానాన్ని, దేవుని వాక్యాలు వినండి. ఈ వాగ్దానం ద్వారా మీ జీవితాల్లో దేవుడు మంచి మేలులు దయచేసి మీ జీవితం ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఆనందం, సంతోషంతో ఉంటుంది. అంతకని మనకి కావాలి మనకి ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా హ్యాపీగా ఉంటే మనకు కావాలి. అదే మనకి దేవుడు దయచేస్తాడు. నువ్వు దేవుని యొక్క మార్నింగ్ లేచి దేవుని వాగ్దానం వినండి, దేవుని మాటలను విశ్వాసం ఉంచండి. తర్వాత మీరు వీటి యొక్క ఈ వాగ్దానాలు మీ జీవితాలు ఎప్పుడు కూడా ఆనందం, సంతోషంతో ఉంటాయి. కాబట్టి అందరూ కూడా క్రమం తప్పకుండా ఈ నెల అంతా అంటే ఈ నెల అంతా కూడా ఉంటాయి. కాబట్టి ఇంకెన్ని రోజులు, ఈ నెల ఇంకా 10 రోజులు ఉంది కాబట్టి ఈ నెల 10, ఈ 10 డేస్ అన్నప్పుడు కూడా దేవుని వాగ్దానం అందరూ కూడా నేను దేవుని మాటలు మీ అందరూ కూడా మీకు వినిపించాలని, దేవుని మాట మీ అందరూ కూడా మీరు దేవుని మాటల ద్వారా, వాగ్దానం ద్వారా మీ అందరూ బలం పొందుకొని నేను ప్రభు నామ స్తుతిని కనపరుస్తున్నాను. అందరూ వచ్చినట్టయితే స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వాగ్దానానికి వెళ్ళిపోదామా? చిన్న ప్రార్థన తర్వాత వాగ్దానం ధ్యానం చేద్దామండి. జీవం కలుదా మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు అయ్యా 6 గంటల బాబు నాయన, అయ్యా దేవుని వాక్యాన్ని బాబా దాన్ని ఆశపడుతున్నట్టు బాబా, మీరు వాక్యం మీరు మాతో మాట్లాడండి బాబు నాయన, మమ్మల్ని బలపరచండి బాబు నాయన. వాక్యం ద్వారా బాబా మేము నాయన నీకు మరింత దగ్గర సహాయం చేసి బాబు నాయన, అయ్యా మమ్మల్ని ముందుకు నడిపించమని అయ్యా యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో అందరూ కూడా బాగా అందరు కనపడుతున్నారు కదా. సో ఈరోజు అందరి దగ్గర బైబిల్ ఉన్నాయి కదా, బైబిల్ లేకుండా మీరు అందరి దగ్గర కూడా బైబిల్, పెన్ను, పుస్తకం ఉండాలా. ఒక రాసుకోండి, డేట్ రోజు రాసుకోండి. ఈరోజు దేవుని వాగ్దానం, బ్రదర్ చెప్పిన వాగ్దానం ఇదని రాసుకోండి. తద్వారా ఈ యొక్క వాగ్దానం మీరు తర్వాత మీరు మీ ప్రార్థనలో మీరు అందరూ కూడా క్లెయిమ్ చేయండి. ప్రభుని యేసు మీరు అందరూ వాగ్దానం క్లెయిమ్ చేసినట్టయితే మీరు ఆ వాగ్దానం నెరవేరుతాయి. వాగ్దానాన్ని కూడా ఏమంటారు, ప్రభుని యేసుక్రీస్తు వాగ్దానాన్ని కూడా నెరవేరుతాయని మీరు నమ్మాలి. నమ్మటం లేనిదే మీకు మీ పని జరగదు. కాబట్టి నమ్మాలి, మీరు వాగ్దానం రాసుకోండి. సో ఆలస్యం చేయకుండా the book of Hebrews 11వ అధ్యాయము 6వ వచనం, అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక the book of Hebrews 11:6 వచనం నేను చదువుతున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలను. దేవుని స్తోత్రం. What is great promise given by the God. దేవుని స్తోత్రం చెప్పండి నేను పెట్టారు. ఇక్కడ మన దేవుని వాక్యం మనం ఏం మాట్లాడుతున్నాం, అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నా అంటే విశ్వాసం లేకుండా ఎవరు కూడా దేవునికి ఇష్టంగా ఉండలేమంట. ఎందుకు ఇలా మాట్లాడుతుంది ప్రభు, ఎందుకు మాట్లాడుతున్నా అంటే విశ్వాసం ఉంటేనే దేవునికి, అబ్రహాం ఎలా ఉన్నాడు, విశ్వాస ఊడు కాబట్టి అబ్రహాము దేవుణ్ణి తన స్నేహితుడిగా చేసుకున్నాడు. మన కుటుంబం ఉందనుకోండి, మన కుటుంబం మన తల్లిదండ్రులకి ఎలాగ మనం ఇష్టంగా ఉంటాం. మీ కుమారుడు కానీ మీ కుమార్తె కానీ వాళ్ళు మంచిగా ఐఐటీలో కానీ మంచిగా చదివి ఒక నెలకి 2 రూపాయల జీతం వచ్చిందనుకోండి, 2 lakhs per a month, That's great achievement కదా. అప్పుడు మీ కుటుంబంలో ఏం చేస్తారు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు? మీ అబ్బాయిలు కానీ మీ అమ్మాయిలు కానీ మంచిగా వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఇష్టం ఎందుకు ఇష్టం అంటే వాళ్ళు మంచి ప్రయోజకులు అయ్యారు, వాళ్ళు మంచిగా చదువుకున్నారు దేవుని ద్వారా, అలాగే మంచి జ్ఞానం పొందుకున్నారు, మంచి హోదా వచ్చింది. ఇది నెలకెంత 2 lakhs salary వచ్చింది అనుకోండి, మంచి ఒక IT company మంచి జాబ్ వచ్చింది అనుకోండి, ఒక మంచి he's become a very bright future ఇచ్చినందుకు మనం ఎప్పుడు కూడా ఏం చేస్తాం, మన తల్లిదండ్రులు తన కుమారుని బట్టి తన కుమార్తె బట్టి ఎప్పుడు కూడా ఆనందంతో ఉంటాం అన్నమాట. అలాగే మనకు కూడా దేవునికి కూడా ఒక కోరిక ఉంటుంది. అంటే ఏ కోరిక అంటే విశ్వాసం ద్వారా. ఆ విశ్వాసం ఉంటే ఎప్పుడు కూడా దేవుడికి ఎప్పుడు సంతోషంగా ఉంటా అంట. నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీరు అందరూ కూడా విశ్వాసం మీరు బలంగా ఉండి దేవుని సంతోష పెడతారా, లేకపోతే మీలోని పరిశుద్ధాన్ని దేవుని మీరు బాధ పెడతారా? మీరు పరిశుద్ధాత్మ దేవుని ఎప్పుడు కూడా మీరు సంతోష పెట్టాలంట. సంతోష పెట్టాలంటే అది మీరు కఠినమైనదేం కాదు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నా, మాకు ఏం చెప్తుంది, దేని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఉదయాన్నే మీరు లేవండి, ప్రతిరోజు కూడా మీరు వెతకమంటారు. అంటే మన ఉదయాన్నే లేచి మనం ప్రభువుని వెతకాలన్నమాట. ఆ రోజు అబ్రహాము కానీ అలాగే నోవా కానీ వాళ్ళు విశ్వాస వీరులు. ఈ 11 చాప్టర్ మీరు చదివితే అంటే అపోస్తలుడైన పౌలు రాసిన 11వ చాప్టర్ హెబ్రీస్లో విశ్వాస వీరుల గురించి అందరి గురించి చెప్పుకొచ్చారు. విశ్వాస వీరులు ఎవరు? ఫస్ట్ దేవుని ద్వారా కృప పొందుకున్నాడు ఎవరంటే నోవా. నోవా అంటే ఆ సమస్త మానవాళ్ళు వాళ్ళు పాపం చేసే కాబట్టి ఒక్కరు కూడా నీతిమంతులు కనపడలేదు. అప్పుడు దేవుడు నోవాని ఎన్నుకున్నాడు. నోవాని చెప్పాడు, నోవా నువ్వు వాడ చేసి చెప్పేసి దేవుని ద్వారా కృప పొందిన వాడు నోవా. దేవుడు ఆ వాడ చేసుకొని నోవా ఆ వాడ చేసుకొని దేవుని మాట ద్వారా వాడ చేసుకొని తన కుటుంబం అందరూ కూడా రక్షణ పొందారు, 8 మంది రక్షణ పొందారు. అది వాళ్ళు దేవునికి ఇష్టంగా జీవించారు. నోవా ఫస్ట్ దేవుని కృప పొందిన వారు ఎవరంటే బైబిల్లో నోవా దేవుని కృప పొందినవాడు. తర్వాత అబ్రహాం కూడా కేవలం అబ్రహాం కూడా దేవుని స్నేహితుడిగా అయ్యాడు. దేవుని ద్వారా అబ్రహాం ఏం పొందుకున్నాడు? విశ్వాసం ద్వారా కృపచేతనే అబ్రహాము నీతిమంతుడు అయ్యాడు. దేని బిడ్డ, నీవు కూడా నీతిమంతుడు అవుతావు అనుకున్నావా? నువ్వు నీతిమంతుడు అవ్వు, విశ్వాసం నువ్వు బలంగా ఉండు. అప్పుడు ఎలా ఉండి దేవుడు నీ స్నేహితుడిగా ఉంటావన్నమాట. అంటే దేవుడు బికమ్ your friend, యొక్క ఫ్యామిలీ మెంబర్. అంతకని ఎక్కువ ఏం కావాలని మామూలుగా అది. మరియా మార్త ఇంటికి దేవుడు వచ్చినప్పుడు అప్పుడు ఏం చేశారు? అప్పుడు మరియా ఏం చేసింది? యేసు ఇంటికి వచ్చినప్పుడు మరియా ఓ మాటలు మాట్లాడుతుంది, అయ్యా యేసు నీకేం కావాలయ్యా అని చెప్పేసి తను బిజీ బిజీగా ఉంది. కానీ మరియా ఏం చేసిందంటే మార్త ఏం చేసింది? ప్రభుతో అనేక మాట్లాడుతూ ఉంది. కానీ మార్త ఏం చేసిందంటే, మరియా ఏం చేసిందంటే దేవుని వద్ద ఆయన పాదాల దగ్గర కూర్చుండి దేవుని వింటా ఉంది. అది దేవుడికి అప్పుడు మార్త ఏంటంటే మరియలో ఉన్న గొప్పతనం ఏంటంటే, దేవుడు దేవత ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ముందు ఆయన మాటలు వినాల, అదే నువ్వు గొప్ప దీవెన. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడకూడదు, ముందు వింటాను కూడా పాదం. అలాగే మరియా మార్తలో మరియా దేవుని యందు విశ్వాసం కలిగిన స్త్రీ, దేవుని నామానికి దేవునికి వాక్యాన్ని బట్టి లోబడింది, దేవా దేవుణ్ణి ఆయనకు లోబడింది మరియా. కాబట్టి మరియా గొప్ప దీన్ని పొందుకోండి. మార్త ఏంటి ఒక్క వాగుడికైనా ఎప్పుడు ఉండకూడదు, మరి వాగకూడదు వాగకూడదు, అంతవరకే మాటలు మారలేదు. సో బియ్యం ఇక్కడ కూడా మనం కూడా అంటే నువ్వు మార్నింగ్ వెతుకుతున్నా లేగుతున్నావా? నువ్వు మార్నింగ్ లేవాలి, పొద్దున్న లేవాలి, దేవుని వెతక, దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని వెతకాలంటే దేవుని అందు దేవుని ప్రతి ఒక్క రోజు మీరు ప్రతి ఒక్క కీర్తనలో మార్నింగ్ పూట ఒక కీర్తన, ఒక అధ్యాయం కానీ ఒక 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 దేవుని యొక్క వాగ్దానం అనేక ఉన్నాయి కదా బైబిల్లో, 8 వాగ్దానం. వాటి మొదలకు మీరు ప్రభువుని వెతకాలంటే దేవుని వాగ్దానం మీరు ధ్యానం చేయండి, దేవుని వాక్యం మీరు ధ్యానం చేయండి. ఆయన సన్నిధికి వెళ్ళిన ప్రతి దేవుని సన్నిధికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా, దేవుని సన్నిధికి వెళ్ళిన బిడ్డ అందరూ కూడా వాళ్ళకి ఏమంటారంటే వాళ్ళు ముందు నమ్మాల, దేవుడు ఉన్నాడు నమ్మాల. నువ్వు నమ్మకుండా వెళ్తే అనుకో దేవుని సన్నిధికి నీ విశ్వాసం నువ్వు పొందుకోవాలి. కానీ నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వు ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఆయన దేవుని నమ్మాల, ఆయన సన్నిధికి వెళ్ళాలి, వెళ్ళి ఆయన వెతకాల, దేవుని మాట వినండి, దేవుని యొక్క వాగ్దానం వినండి. అప్పుడు ఏమైందంటే తను వెతకవారు అందరూ కూడా ఇది నువ్వు చేసావా దేవుడు, ఇది నువ్వు చేసావంటే దేవుని వాక్యాన్ని వెతకండి. మార్నింగ్ లేచి దేవుని వెతకండి, ప్రభువుని వెతకండి, ఆయన వాక్యానికి లోబడండి, ఆయన మాటకు లోబడండి. అబ్రహాం కూడా దేవుని మాట లోబడ్డాడు. అబ్రహాము అనేక జనాలకి ఆయన తండ్రి అయ్యాడనమాట. కాబట్టి he has blessed all the nations. నువ్వు కూడా దేవుని బిడ్డ, నువ్వు విశ్వాసంతో ఈరోజు నుంచి బలంగా ఉంటున్నావా? విశ్వాసం నువ్వు బలంగా ఉన్నట్టయితే దేవుడి భాగ్యం అంటే నువ్వు ఆయన స్నేహితుడిగా ఉంటావు, ఆయన ఒక కుటుంబంలో ఉంటావు. దేవుని యొక్క నీకు ఆయన నీ యొక్క దేనంటే మన కుటుంబంలో ఒక భాగస్వామిగా దేవుడు మీతో ఉంటాడు. కానీ విశ్వాసం లేకుండా ఎవరు కూడా దేవునికి ఇష్టంగా ఉండలేరు. అదే కాకుండా మీరు ఉదయాన్నే లేవండి, దేవుని వెతకండి. దేని వెతికినట్లయితే మీరు విశ్రాంతి ఉండారు. దేన్ని వెతికారా, దేని మాటలు నమ్మండి, దేని వాగ్దానం మీరు ధ్యానం చేయండి, దేని మాటలకి లోబండి. అప్పుడు ఏం చేస్తుంది దేవుడు అంటే, దేవుడు తన కృపనిచ్చి, దేవుడు తన ప్రేమనిచ్చి ఏం చేస్తాడు, మీకు ఏది అడిగితే మీకు గొప్ప బహుమానం అంటే, ఉపమానం అంటే దాని వెనక అందరికీ ఫలం అంటే ఏంటి, గొప్ప బహుమానం. ఆ గొప్ప బహుమానం అందరూ కూడా దయచేసి దేని బిడ్డ, what is the great promise given by God. అందరూ కూడా ఈరోజు దేని బిడ్డ మీ ఏం మీరు కోరుకుంటున్నావు? ఉదయం లేచి ఎందుకు నువ్వు దేవుని వెతుకుతున్నావు? నీ అమ్మాయికి, నీ యొక్క అబ్బాయికి మంచి ఉద్యోగం కావాలా, లేకపోతే నీ అమ్మాయికి మంచి మ్యారేజ్ సంబంధం గురించి వెతుకుతున్నావా, అలాగే ఇంకా నీకు మంచి సొంత ఇల్లు కావాలని వెతుకుతున్నావా, అలాగే నీకు మంచి జాబ్ గురించి వెతుకుతున్నావా? దేవుడు నువ్వు విశ్వాసంతో నువ్వు దేవునికి ఇష్టంగా ఉండు. ఉదయాన్నే లేచి ప్రభువుని స్తుతించండి, ఘనపరచండి, ప్రభువుని వెతకండి. అప్పుడు ఏం చేస్తాడు ప్రభు తన దయ, తన యొక్క ప్రేమ, కృప మీకు చూపి మీ ఫలము ఏ గురించి వెతుకుతున్నావో అది మీకు దేవుడు దయచేసి మిమ్మల్ని ఆనందం సంతోషం నింపిన గాక. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చిన గాక. Amen. God bless. Be happy every day. ఇప్పుడు చిన్న పాట కదా, అందరికి మీరు పాట కావాలా? పాట కావాలంటే పాడతాను, లేకపోతే ముగించేస్తాను. చిన్న పాట, ఎక్కువ టైం ఉండలేండి. ఒక పల్లవి, ఒక చిన్న చరణం పాడతాను, వినండి. ఇది కొత్తగా రాసిన పాట, నెక్స్ట్ వస్తుంది. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు.
నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించి చూడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నా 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 నా. హల్లెలూయా. అందరూ హ్యాపీగా ఉన్నారు కదా? దేని ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నువ్వు దేని మందు నువ్వు విశ్వాసంగా ఉన్న బిడ్డలందరూ కూడా దేవుడు ఎప్పుడు దానికి ఇష్టంగా ఉంటారు. అలాగే మీరు మార్నింగ్ లేచి ఉదయాన్నే దేవుని వెతుకుతున్నావా? దేవుని ప్రేమ నీకు పొందుకొని, దేవుని ప్రేమ నీకు పొందుకొని మీకు దేవుడు మీకు గొప్ప ఫలాలు మీకు దయచేయను. చిన్న ప్రార్థన చేస్తాను, ముగించాను. జీవం గల మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి తెలుసు బాబా. ఇంత మీరు మాతో ప్రతి మాటని, మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు. మంచి ఫలమని అయ్యా మంచి బహుమానం దయచేస్తున్నారు తండ్రి బాబా. అయ్యా బాబా నీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు తండ్రి బాబా.
ప్రతి ఒక్క బిడ్డ ఎవరైతే బాబా మార్నింగ్ లేచి బాబా దేవుని వాక్యాన్ని బాబా బిడ్డల బాబా ఎందుకు నీ గురించి నీ చెంతకు వచ్చి బాబా ఎందుకు వెళ్తున్నారు బాబా? మీరు ఎదుగున్నారు తండ్రి బాబా, ఆ బిడ్డల యొక్క వారి యొక్క ఏ ఫలము గురించి వారు ఎదురు చూస్తున్నారు బాబా నాయన, వారి యొక్క ఆయా వారికి మంచి ఫలాన్ని ఈరోజు ఉదయం కాలం బాబా బిడ్డలు బాబా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఆన్లైన్ ఎంతమంది బిడ్డలు బాబా నాయన, అయ్యా వారి చేసే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లో తోడుకొని సహాయం చేయండి యేసయ్య. వారి మార్గాన్ని కూపుకొని బిడ్డలను గొప్ప దీవెన పొందుకుని బిడ్డలందరూ బాబు నాయన ఈరోజు అంతా బాబు నాయన శాంతి సంతోషం జీవనం సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశేష నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. Tomorrow morning 6 గంటలకు సేమ్ టైం కలుద్దామండి. మా అందరు కూడా ప్రభు యేసుక్రీస్తు మా అందరు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా మీ జీవితాల్లో ప్రభు మీ జీవితాల్లో మంచి దీవెనలు దయచేసి ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీకు ఆనందం సంతోషం నింపాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. See you tomorrow morning same time. God bless.